చూస్తున్నావేమో, నీ కుటుంబంలో ఎంప్టీనెస్ను చూస్తున్నావు, ఏ ఏ పరిస్థితుల్లో నీ బిజినెస్లో శూన్యంగా ఉన్నదేమో, ఏ ఏ పరిస్థితుల్లో అయితే ఆ శూన్యత ఉన్నదో ఆ ప్రాంతాల్లో దేవుడు ఫుల్ఫిల్ చేయగలడు. ఏ విధంగా? ఆయన మాట ద్వారా. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఆయన మాట కోసం వేచి ఉంటావో, ఆయన ఒక్క మాట విడుదలైనప్పుడు ఆ మాట ద్వారా నీ జీవితంలోని శూన్యత అంతా పోయి అది ఫుల్ఫిల్ అయ్యి ఓవర్ఫిల్ అవుతుందంట, ఓవర్ఫ్లో అవుతుందంట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన మాట చాలు ప్రియ దేవుని బిడ్డ. దేవుడే కొంతమందికి అందరి గురించి ప్రార్థిస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఒకరి గురించి దేవుడు ఏదైనా బయలుపరుస్తాడు, మాట్లాడతాడు. ఒక్కసారి రెండుసార్లు మాట్లాడినప్పుడు వాళ్ళకి చెప్పాలన్నప్పుడు చెప్పమన్నప్పుడు చెప్తే కూడా ప్రజలు ఏ విధంగా ఉన్నారంటే, లేదు లేదు దైవజనులు చెప్పడం కాదు, నాకే దేవుడు నాతోనే డైరెక్ట్గా మాట్లాడాలి, నాకే